హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే టమాటో సగ్గుబియ్యం వడియాలను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇంట్లో పని చేసుకుంటూ కూడా చాలా ఈజీగా ఈ tomato vadiyalu పెట్టేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టిప్స్ అలాగే కొలతలు కూడా ఈ వీడియోలో చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. నేను వాడేవి పెద్ద సగ్గుబియ్యం అండి. ఒకసారి వాటర్తో ఈ సగ్గుబియ్యాన్ని బాగా క్లీన్ చేసేసుకొని 2 గ్లాసుల వరకు, ఏ గ్లాస్తో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. కనీసం ఈ సగ్గుబియ్యాన్ని 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే కనుక నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసుకుంటే మార్నింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మార్నింగ్ నాకు ఈ విధంగా నానిపోయిందనమాట. సగ్గుబియ్యాన్ని నానబెట్టి చేసుకుంటే చాలా బాగా వస్తాయి వడియాలు. ఇప్పుడు 5 టమాటాల వరకు తీసుకోండి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 5 టమాటాలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. బాగా ఎర్రగా పండినవి అయితే వడియాలు చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండర్లో వేసేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా 8-9 ఎండుమిర్చిని తీసుకోండి. ఈ రెండింటిని కూడా మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. దీనిలోకి ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 5 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలండి. ఆల్రెడీ మనం సగ్గుబియ్యంలో 2 గ్లాసుల వరకు వాటర్ వేసి నానబెట్టుకున్నాం కాబట్టి అక్కడికి 7 గ్లాసులు అవుతున్నాయండి. ఒక గ్లాసు టమాటా రసం వేస్తాం కాబట్టి మొత్తంగా 8 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నట్టు. ఇప్పుడు వాటర్ని ఒక నిమిషం పొంగొచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటేనే సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మంటని మీడియంలో పెట్టేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దండి, వడియాలు అనేవి ఉప్పగా అయిపోతాయి అన్నమాట. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ముందుగా సగ్గుబియ్యాన్ని వేసి టమాటా రసాన్ని వేయకూడదండి. ముందుగానే టమాటా రసాన్ని వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకుంటేనే సగ్గుబియ్యానికి ఈ ఫ్లేవర్ అనేది పట్టి టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా మరిగే నీటిలో వేసుకొని మంటని మీడియంలో పెట్టుకుని నెమ్మదిగా ఉడికించుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సగ్గుబియ్యం అనేది లోపల ఉండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. మీడియం మంట మీదే నెమ్మదిగా ఇలా ఉడికించుకుంటూ దగ్గర పడేంత వరకు, చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చిక్కబడాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోండి. వేడిగా పెట్టుకోవాలనుకుంటే కనుక కాటన్ క్లాత్ మీద వేసుకుంటే వేడివేడిగా పెట్టేసుకోవచ్చండి వడియాలు. ఒకవేళ మీరు ఇలా ప్లాస్టిక్ కవర్ కనుక యూస్ చేశారంటే పూర్తిగా చల్లారిన తర్వాత కూడా వేసుకోవచ్చండి.
ఇలా గరిటెతో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా vadiyalu పెట్టుకోవచ్చండి. ఏ సైజులో కావాలనుకుంటున్నారే ఆ సైజులో పెట్టేసుకోవచ్చు. ఈ vadiyalu ఇలా ఎండలోనే కాకుండా ఇంట్లో కూడా కూర్చొని ఈజీగా ఫ్యాన్ కింద కూడా వేసేసుకోవచ్చండి. ఇలా vadiyalu పెట్టిన తర్వాత ఫ్యాన్ ఒక 5-6 గంటలు ఆన్లో పెట్టి వదిలేస్తే vadiyalu ఈవినింగ్ అనేవి ఆరిపోతాయి అన్నమాట. అప్పుడు వాటిని తీసేసి ఒక 2 రోజులు గట్టిగా ఎండలో పెడితే సరిపోతుందండి. అలా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వడియాలన్నీ పెట్టేశానండి. ఇప్పుడు మీకు ఈవినింగ్ ఆరిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా కవరలో వేయడం వల్ల vadiyalu ఎంత ఈజీగా వచ్చేస్తాయో చూపిస్తాను చూడండి. ఇంగో ఇలా లాగితే ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చూడండి, చాలా చక్కగా వచ్చేసాయి కదా. కాటన్ క్లాత్ మీద కూడా వస్తాయి, కాకపోతే దాన్ని కొద్దిగా వెనకాల తడి చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ vadiyalu అయితే నేను అసలు కవర్ లాగానే లేదు, అవే అన్నీ కూడా ఊడిపోయి వచ్చేసాయి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా అంటుకుని ఉన్నాయన్నమాట. వాటిని నేను తీస్తున్నాను. ఇలా ఒకరోజు ఎండబెట్టిన vadiyalu అక్కడక్కడ కొద్దిగా పచ్చిగా ఉంటాయి కాబట్టి ఒక 2 రోజులు మళ్ళీ కూడా ఎండలో పెట్టుకుంటే గట్టిగా ఎండిపోతాయండి. ఇలా పూర్తిగా ఎండబెట్టిన వడియాలను ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని గాలి అలాగే తడి తగలని ప్రదేశాల్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం పాటైనా కూడా నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వడియాలను స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు మీకు
వడియాలను వేయించి చూపిస్తాను. vadiyalu వేయించుకునేటప్పుడు ఆయిల్ వేడి అయిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకుని వడియాలను వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే vadiyalu పొంగుతూ కరకరలాడుతూ వస్తాయన్నమాట. మంటను హైలో పెట్టేసి వేయించుకున్నామంటే లోపల vadiyalu మెత్తగా ఉంటాయి, పైన గట్టిగా ఉంటాయి అన్నమాట. అంత టేస్టీగా కూడా ఉండవు. ఈ విధంగా వడియాలను వేయించుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అయ్యి vadiyalu పెట్టుకుంటే కరకరలాడే రుచికరమైన సగ్గుబియ్యం టమాటా వడియాలను ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దండి. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.